హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తాను అంటున్నారు, అది మీకా లేకపోతే థర్డ్ పార్టీకా చూద్దామండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. త్రీ ఆఫ్ సోర్స్ వచ్చింది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Tower card, King of Cups, bottom of the deck, Five of Pentacles, the Empress, King of Swords, Page of Wands, Queen of Pentacles, the Sun, Nine of Wands, Queen of Swords, Ten of Swords, Six of Wands. అంటే మీ పర్సను తన ఈగో వల్ల థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం వల్ల మీకు మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోలాగా చేయడం వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడిందండి. చాలా గర్విష్టి, కోపము, అంటే అది మేల్ అయినా ఫిమేల్ అయినా ఎవరైనా మీ పర్సన్ అయితే లేని ఆరంభం అంటే వారి దగ్గర వారు ఎవరికి కూడా పెట్టారండి. పెట్టినలాగా ఎక్స్పోజ్ అయితే చేస్తారు. వారికే మానవత్వం ఉన్నట్టు, వారు మంచి పర్సన్ లాగా, ఇతరుల ఫోకస్ వాళ్ళ పైన పడేలాగా, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అయినా లేదా వాళ్ళ మాట తీరైనా ఇతరుల ఫోకస్ అనేది వాళ్ళ పైన పడేలాగా చేసుకుంటారు. ఎందుకనంటే వీరికి మల్టీ రిలేషన్స్, ఎవరి వల్ల ఏ లాభం ఉంటుంది అని వెతికేలాంటి తత్వం ఉన్న పర్సన్ మీ పర్సన్. అందువల్ల తన క్యారెక్టర్ వల్లనే మీకు సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ఎందుకు అని అంటే మీ పర్సన్ అలాంటి స్వభావం ఎందుకు ఏర్పరచుకున్నారంటే ఒక బాగా తన పైన సింపతి చూపించారనుకోండి ఇతరులు, ఎవరైనా తనకి ఏదైనా హెల్ప్ చేస్తారు, చేస్తే అంటే కష్టపడకుండా డబ్బు అనేది వస్తుంది. దానివల్ల నా లైఫ్ అనేది కష్టానికి కష్టము ఉండదు, మెంటల్ ప్రెషర్ ఉండదు, రిచ్ లైఫ్ అనేది ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసే పర్సన్. ఎవరి దగ్గర కూడా ఈగో మాత్రం చూపెట్టరు, ఎక్సెప్ట్ మీ దగ్గర మాత్రమే చూపిస్తారు. ఎందుకంటే కలెక్టివ్ అయితే మేబీ మీరు తనకంటే ఫిజికల్గా అంటే ఏదో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని కావండి, కూసంత తనని ఒకవేళ తను ఒకవేళ ఏదైనా మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిల్లు అనుకోండి, మీరైతే తనతోటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే గెలిసే పర్సన్ అయితే కాదు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. ఓకే, మీరు ఎదిరిస్తారు మాట పరంగా, మెంటాలిటీ పరంగా మీరు అన్నిట్లా తనకంటే బెటర్, బట్ ఫిజికల్గా వీక్. అదొకటి మీ పర్సన్కి ప్లస్ అండి. అలా వచ్చేసింది ఈరోజు రీడింగు. అందువల్ల మీరు మెంట అంటే ఆలోచన విధానమైన మీరు ఏ వర్క్ అయినా చేయగలుగుతారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఒక మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది చేసేసి మిమ్మల్ని డామినేషన్ చేసే పర్సను. అందువల్ల మీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని లేదు లేదు. ఎందుకు అనంటే తను మీరు తను చేసేది రాంగ్ అని మీరు క్వశ్చన్ చేస్తారు. చేయడం వల్ల మీ పర్సన్కి ఆ ప్రశ్న అనేది నచ్చదు. నచ్చకపోవడం వల్ల నన్ను నువ్వేంటి క్వశ్చన్ చేయడం, అసలు నువ్వెంత నా దాంట్లో అని అనేస్తారనమాట. అంటే అలా ఇది ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్స్ చూపిస్తుందండి నైంటీ పర్సెంటేజ్. అలా చూపెట్టడం వల్ల అలా అయితే వచ్చేసాయి రీడింగ్ ఎనర్జీస్. చాలా గర్విష్ట అనమాట. అందువల్ల మీకు సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ప్రతిదానికి తనదే డామినేషను. కానీ ఎదుటి వాళ్ళ ముందు ఎలా అంటే ఎవరైనా వస్తే కామ్గా అసలు ఏం తెలియని పర్సన్ లాగా ఇన్నోసెంట్గా నిల్చొని ఫేస్ పెట్టి చూస్తారు. మీ పర్సన్ని మిమ్మల్ని పక్క పక్కన ఎవరైనా చూసారనుకోండి, అసలు మీరే డామినేటింగ్ పర్సన్ లాగా కనబడతారు. పాపం మేము డ్రెస్సింగ్ స్టైలు రిచ్గా ఉండదు. ఏంది అని అంటే మీది మేబీ ఒక వాయిస్ బేస్ అయ్యి ఉండి ఉంటుందండి మీ పర్సన్ కంటే. అంటే కొందరేమో ఇట్లా చిన్నగా మాట్లాడి ఇట్లా సైలెన్స్గా ఉంటే వారు చేసేదంతా చేసేస్తారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను చాలా పొగరుబోతు. అలాంటి పొగరుబోతు తను ఒక పెంటికల్ కోసం ఆశపడి ఒక లస్ట్ఫుల్ ఎనర్జీతోటి థర్డ్ పార్టీ లైఫ్ని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. మీ ఇన్నోసెన్సీ, మీ అమాయకత్వంతో మీ పర్సన్ ఆడుకున్నాడు. మీ ఎమోషన్స్ తోటి మీరు లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ కూడా తనకి సఫిషియెంట్గా మీరు ఇస్తూ వెళ్ళారు. తను అది ఎంజాయ్ చేసుకుంటూ ఇంత ఇన్నోసెన్సీ పర్సను, మీరు తన దృష్టిలో ఒక పెద్ద దద్దమ్మ అండి, మేల్ అయినా ఫిమేల్ అయినా. ఎందుకనంటే మీ మీ బాడీలో చీటింగ్ ఎనర్జీస్ అనేటివి లేవు. అది తను ప్లస్ పాయింట్గా, అడ్వాంటేజ్గా తీసుకున్నారు. తీసుకొని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. మీరు తనకిస్తూ వెళ్ళారు. తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ లైఫ్లో వండుకుంటూనే ఒక దాగుడు మూతల ఆట అనేది ఆడుకుంటూ వచ్చారు. అది మీరు గమనించారు. మీరు క్వశ్చన్ చేయడం వల్ల మీకు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. అందువల్ల మీరు మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. కొందరేమో వారు పెట్టే హింసకు కొందరు అంటే ఇంత టార్చర్ చూపించినా కానీ వారి లైఫ్లో ఉన్నారండి. కానీ ఆ వెక్స్ అయిపోయి కూడా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వెళ్ళేలాగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అంటే మీరు ఇండిపెండెంట్గా ఉండగలుగుతారు, ఏ వర్క్ అయినా చేయగలుగుతారు. స్వతహాగా మీ పర్సన్ కంటే మీరు మెంటాలిటీలో, వ్యక్తిత్వంలో ఒక హండ్రెడ్ వంద రెట్లు మీరు పైన ఉంటారు. అంటే క్యారెక్టర్ పరంగానైనా మంచితనానికైనా. అలాంటి మీకు మీ పర్సన్ హార్ట్ బ్రేక్ చేశారు. చేసి మిమ్మల్ని ఒక ఫిజికల్ టార్చర్, మెంటల్ టార్చర్ అనేది చూపెట్టారు. అందువల్ల మీరు మీ పర్సన్ నుండి మో అంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని టోటల్గా మీ రిలేషన్షిప్కి అయితే బ్రేకప్ చెప్పలేదు. ఎందుకు అని అంటే మిమ్మల్ని మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఒకవేళ కోర్ట్ ఇష్యూస్ నడుస్తూ ఉంటే మీరు తన నుంచి ఒకవేళ డబ్బు డిమాండ్ అయినా చేయొచ్చు, లేదా ఏ తనకి ఎలాంటి హాని అనేది రాకుండా ఉండాలి అని అంటే మిమ్మల్ని పూర్తిగా ఇప్పుడే మీ పర్సన్ అయితే లీవ్ చేయరండి. ఎందుకు అని అంటే ఒకవేళ ఇప్పుడు తనకు మీరు అన్నీ కూడా ఇచ్చి ఉంటారు, డబ్బు అయినా గోల్డ్ అయినా అన్నీ ఇచ్చి ఉంటారు. లేదా మీకు ఏదైనా మిమ్మల్ని పూర్తిగా లీవ్ చేస్తే మీకు అన్నీ మీ ఇచ్చినవి అన్నీ మీకు ఇచ్చేయాలి. కాబట్టి మీ పర్సన్ అయితే మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. పెట్టి మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది చూపెట్టారు. దీనివల్ల మరి మేము వద్దు అనుకున్నప్పుడు టోటల్గా మమ్మల్ని లీవ్ చేయొచ్చు కదా అని మీరు అడగొచ్చు. కానీ మీరు ఒకటేసారి మీ పర్సన్ మిమ్మల్ని లీవ్ చేసేస్తే మీరు మీ లైఫ్ చూజ్ చేసుకొని వెళ్ళిపోతారు. అందువల్ల తనకు మిమ్మల్ని టోటల్గా మీ పర్సన్ లీవ్ చేసేస్తే మీరు ఇచ్చిన మనీ అయినా అదర్ పెంటికల్స్ ఏవైనా కూడా, థింగ్స్ అయినా కూడా మీవి మీకు రిటర్న్ ఇచ్చేసి మీరు ఇచ్చిన దానికి డబ్బులు అనేది మీ పర్సన్ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అది ఏ రకంగానైనా జరుగుతుంది. అందువల్ల మీ పర్సన్ ఇలాంటి హోల్లో పెట్టేసి గేమ్ అనేది ఆడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే తనకు డబ్బు పిచ్చి. తను ఏం చేస్తారనంటే మీకంటే బెటర్ పర్సన్ ఎవరైనా ఒక డబ్బు పరంగా దొరికితే వాళ్ళని చూజ్ చేసుకొని అక్కడే ఉండిపోతారు. అంటే అదర్ థర్డ్ పార్టీ కొందరు అంటే డబ్బు ఏదైనా చేపిస్తుంది అంటారు కదండి. డబ్బు అనేది తొడగొడుతుంది, పడగొడుతుంది అని అంటారు కదా. అలాంటి అది ఎనర్జీస్ కోసం తను వెతుకుతూ ఉన్నారు. కొందరైతేనేమో ఒక చాటు రిలేషన్షిప్స్ అనేటివి మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా లీవ్ చేసేస్తే మీ లైఫ్లో మీరు ఇలా ఎంప్రెస్ లాగా హ్యాపీగా ఉండిపోతారు. ఎందుకు అంటే మీకు తెలివి ఉండుంటుంది. మీరు ఫైనాన్షియల్గా మీ పర్సన్లా కాకపోయినా మీరు ఇండిపెండెంట్గా ఉండేవారు. మీ లైఫ్లో మీరు అనేది గ్రో అయ్యి మీకు ఉన్న దాంట్లో మీరు సఫిషియెంట్గా ఉంటారు అనేది మీ పర్సన్ యొక్క ఉద్దేశం. మీ పర్సను ఎంపరరు చీటర్ కాబట్టి తను మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మిమ్మల్ని హోల్డ్ చేస్తూ తన కోసం మీరు ఇలా వెయిటింగ్ చేసేలాగా వెయిటింగ్ మోడ్లో పెట్టేసి తన లైఫ్ తను ఎంజాయ్ చేయడం అనేది జరుగుతుంది, జరుగుతూ వచ్చేసింది. మ్యాక్సిమం ఎంపరర్ లాగానే ఉండడానికే ట్రై చేస్తారు, ఇగో పొగరుతోటి. కానీ మళ్ళీ బ్రైట్ లైఫ్ అనేది కావాలి అని అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు తనకు ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ నుంచి కూడా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. జరగడం వల్ల తను ఎక్స్పెక్ట్ చేసిన మనీ, ఫిజికల్ నీడ్, అంటే హార్డ్ వర్క్ అనేది చేయించడం వల్ల తనకి ఇలా అయితే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. ఏర్పడడం వల్ల మీ గురించి మీ పర్సన్కి ఆలోచనలు వస్తూ ఉన్నాయి. నేను నా పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. తన లవ్, కేరు, ఎమోషన్స్ తోటి నేను ఆడుకుంటూ తనను పక్కన పెట్టేసి ఒక ఆప్షన్ లాగా చూజ్ చేసుకొని అదర్ పర్సన్ తోటి ఎంజాయ్ చేశాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. తన వర్క్ ప్లేసెస్లో మీ గురించి ఇలా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఇది అంతా మీకు తెలుసు. మీరు పూర్తిగా ఎందుకు లీవ్ కాలేదు అని అంటే ఏ మీరు టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎప్పుడైతే తను మీకు అది నో చెప్పేస్తారో మీ లైఫ్ మీరు గ్రో చేసుకోవడానికి మీరు కూడా రెడీలా రెడీగా ఉన్నారు. ఎందుకంటే మీరు గతంలో మాదిరిగా మీ పర్సన్ కోసం ఏడవడము, తను వదిలేస్తే అసలు నాకు లైఫే లేదు అనే సిచ్యువేషన్లో మీరు కూడా లేరు. మిమ్మల్ని మీరు ఒక అంటే ఇలాంటి రీడింగ్స్ చూసుకుంటూ మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకుంటూ సెల్ఫ్గా డిసిషన్స్ తీసుకుంటూ మీరు ఉన్నారు. మీ పర్ మీ పర్సన్ ఎలా అంటే ఇది కాకపోతే అది అనే ఆప్షన్ లాగా ఉన్నారు. మీరు కూడా అలాంటి స్టేజ్కి వచ్చారు. మీ పర్సన్ కాకపోతే ఇంకొక అదర్ లైఫ్ నాకేంటి, నేను కూడా ఏమైనా తక్కువనా? ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్స్ వస్తే మళ్ళీ ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్స్ వచ్చేసిందండి. మీరు కూడా అలాంటి ఎనర్జీలోకి మారిపోయారు, షిఫ్ట్ అయిపోయారు. అది మీ పర్సన్కి అర్థమవుతూ ఉంది. తను మళ్ళీ నా లైఫ్లోకి ఉంటుందా ఉండదా అని కూడా తన వర్క్ ప్లేసెస్లో మీ గురించి ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. అందుకే మళ్ళీ మీ వైపు రావాలని ఆలోచనలు వస్తూ ఉన్నాయి. మీ గురించి ఒంటరిగా ఉండి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అందుకే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తాను అంటున్నారు. అది థర్డ్ పార్టీకి కాదండి. తను థర్డ్ పార్టీకి ఎలా ఇచ్చారంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కాదు, తన సర్వస్వం కూడా ఇచ్చారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఎలా అడ్వాంటేజ్గా తీసుకున్నారో థర్డ్ పార్టీ కూడా తనని అలాగే అడ్వాంటేజ్గా ఆప్షన్గా తీసుకున్నారు. అది మీ పర్సన్కి అర్థమైపోయింది. నేను నా జీవితంతో పాటు నా పర్సన్ లైఫ్ కూడా నాశనం చేశాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంది. మీ గురించి ఆలోచనలు అయితే మొదలయ్యాయి. మీకు మార్చి ఏప్రిల్లోగా మీ పర్సన్ నుంచి ఏదేని ఒక సందేశం అయితే వస్తుంది. అది మెసేజ్ రూపకంగానైనా, మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టి ఉంచినా, లేదా తను ఇంకెవరితోటైనా మ్యూచువల్ ఫ్రెండ్స్ తోటి కూడా మీ లైఫ్లోకి రావడానికి అడిగించడం లాంటిది చేసే అవకాశం అయితే ఉందండి. ఈ రీడింగ్ రెజనేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒరాకిల్ కార్డ్స్లో ఏమంటున్నారు, ఒక సింగిల్ కార్డ్ అయితే తీస్తానండి. I believe in you అంటున్నారు. నేను నిన్ను నమ్ముతున్నాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అది నమ్మకపో అంటే మీ పైన ఎప్పుడైనా నమ్మకం అనేది ఉంది, కానీ తాను ఒక చీటర్ను సెలెక్ట్ సెలెక్షన్ అనేది చేసుకొని ఇలాంటి సిచ్యువేషన్ అయితే చూపెట్టారండి. ఇది అన్ని రాశుల వారికి వర్తించడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా ఏ లెటర్ వారికి వర్తిస్తుందో చూద్దామండి. డబ్ల్యూ లెటర్ అండి, I letter, H letter, G letter, S letter, B letter, X letter, Z letter, J letter, D letter, K letter, A letter. ఈ లెటర్స్ వారికి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ అవుతుందండి. రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you all of you. Bye, see you అండి.